Tollywood లో మల్టీ స్టారర్ల హవా ఏఎన్ఆర్ ఎన్టీఆర్ కాలం నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. హీరోలు కూడా ఆ కాలంలో ఎక్కువగా మల్టీ స్టారర్లు చేయడానికి ఆసక్తి చూపించేవారు. ఏఎన్ఆర్ ఎన్టీఆర్ తర్వాత చిరంజీవి ఎన్టీఆర్, కృష్ణ శోభన్ బాబు ఇలా ఎంతోమంది ఒకే స్క్రీన్పై కనిపించి ఫ్యాన్స్ని అలరించారు. ఇద్దరు అభిమాన నటులు ఒకే స్క్రీన్పై కనిపిస్తే ఫ్యాన్స్కి పండగే. థియేటర్లో ఆ సినిమా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అభిమాన హీరో ఫ్యాన్స్కి మధ్య సినిమాలకు సంబంధించి ఎలాంటి వారు నడిచినా మల్టీ స్టారర్లో ఇద్దరు నటులు కనిపించగానే పాజిటివ్ వాతావరణం ఏర్పడుతుంది. అలా మొదలైన మల్టీ స్టారర్ ట్రెండ్ ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ మధ్యకాలంలో Venkatesh Varun Tej, Mahesh Babu Venkatesh, N T R Ram Charan, megastar Chiranjeevi Ram Charan combo, Akkineni Nagarjuna Naga Chaitanya combo ఇలాంటి హిట్ కాంబోలు ఎన్నో సిల్వర్ స్క్రీన్ పై చూశాం. అయితే వెండి తెరపై icon star Allu Arjun, global star Ram Charan combo ever green అనే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, నేను చేస్తున్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Cherry బన్నీ కలిసి వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన ఎవడు మూవీలో నటించారు. అయితే ఇందులో అల్లు అర్జున్ క్యారెక్టర్ లెంత్ చాలా తక్కువ. వీరిద్దరి కాంబోలో మల్టీ స్టారర్ చూడాలనుకున్న అభిమానులకు ఎవడు మూవీ కాస్తంత నిరాశపరిచింది. అయినా ఆ సినిమాకు అల్లు అర్జున్ పాత్రే కీ రోల్ ప్లే చేసింది. వీరిద్దరి కాంబోలో full length multi starrer expect చేస్తున్నారు ఫ్యాన్స్. ఇద్దరు మెగా హీరోలు వెండి తెరపై కనిపిస్తే ఇంకేమైనా ఉంటుందా? సినిమా కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో రామ్ చరణ్ క్రేజ్ అమాంతం పెరిగిపోగా పుష్ప సినిమాతో అల్లు అర్జున్ క్రేజ్ వరల్డ్ వైడ్ గా పెరిగిపోయింది. ఎవడు సినిమా నాటికి వీరికి నేషనల్ వైడ్ గుర్తింపు రాలేదు, కానీ Tollywood లో స్టార్ హీరోలుగా తమకంటూ ఓ మార్క్ క్రియేట్ చేసుకున్నారు. ఎవడు మూవీ హిట్ కాగానే వీరిద్దరూ మళ్లీ కలిసి నటించాలి అని ఫ్యాన్స్ ఆశించారు. రాజమౌళి దర్శకత్వంలో ట్రిపుల్ ఆర్ చిత్రంలో రామ్ చరణ్ అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ చేశాడు. అయితే ఈ క్యారెక్టర్ కు వరల్డ్ వైడ్ గా ఫ్యాన్స్ ఏర్పడ్డారు. అంతేనా, ఇప్పటికీ నార్త్ వాళ్ళంతా అల్లూరి సీతారామరాజు అంటే రాముడిగా కొలుస్తున్నారు. రాముడు గెటప్ లో రామ్ చరణ్ ను చూసి ఊగిపోయారు. మరోవైపు సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప the rule cinema ఎంత హిట్ అయిందో చెప్పనవసరం లేదు. ఏకంగా పలు దేశాల్లో సంచలనం సృష్టించింది. క్రికెట్ స్టార్స్ నుంచి రాజకీయ నాయకుల వరకు పుష్ప స్వాగ్ తో అదరగొట్టారు. ఎక్కడ చూసినా తగ్గేదేలే డైలాగ్ వినిపించేది. అంతలా ఆ సినిమా జనాల్లోకి వెళ్ళింది. ఇప్పుడు పుష్ప టూతో మరింత సంచలనం సృష్టించేందుకు రెడీ అయిపోయాడు అల్లు అర్జున్. ఇద్దరు గ్లోబల్ ఇమేజ్ ఉన్న స్టార్స్ కలిసి నటిస్తే ఆ సినిమా ఖచ్చితంగా నేషనల్ వైడ్ గా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలుస్తుంది. అయితే వీరి కాంబోలో సినిమా పదేళ్ల క్రితమే ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. స్వయంగా ఈ విషయాన్ని అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ చెప్పుకొచ్చాడు. అలీతో ఆయన మాట్లాడుతూ, నాకు కోరిక ఒకటి ఉందయ్యా, బన్నీ చరణ్ కలిసి మల్టీ స్టారర్ సినిమా చేయాలని ఉంది. దానికి నేను ఓ టైటిల్ రిజిస్టర్ చేశాను. అది కూడా పదేళ్ల క్రితమే. సినిమా కోసం ఓ టైటిల్ ఫిక్స్ అయ్యా. దాన్ని ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తూనే ఉన్నాను. ఎప్పటికైనా నా ఆశ నెరవేరుతుందని గట్టిగా అనుకుంటున్నాను అని అలీతో చెప్పేశాడు. మెగా కాంబో పెద్ద ఆయన ఇలా చెప్పాడంటే రామ్ బన్నీ ఒప్పుకోవడం లేటా? షెడ్యూల్ అన్ని పూర్తయితే పెద్దాయన కల నెరవేర్చే పనిలో ఉంటారని మెగా ఫ్యాన్స్ గుసగుసలాడుకుంటున్నారు. ఈ కాంబోలో మరో మూవీ త్వరలోనే చూడబోతున్నామని బన్నీ Cherry ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు. సినిమా పేరును చరణ్ అర్జున్ గా అనుకుంటున్నట్లు అరవింద్ చెప్పుకొచ్చాడు. చరణ్ బన్నీల ఫేమ్ అమాంతం పెరిగినందున దీన్ని పాన్ వరల్డ్ రేంజ్ లో తీయడానికి ప్లాన్ చేస్తున్నారు. రాజమౌళి లాంటి దర్శక దిగ్గజుడిని ఈ సినిమా కోసం తీసుకోవాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టు పట్టాలెక్కితే Tollywood హిస్టరీలో నయా రికార్డ్ క్రియేట్ చేయడం పక్కా అంటున్నారు ఫ్యాన్స్. వీరి కోసం కథ కూడా సిద్ధం చేస్తున్నట్లు అరవింద్ చెప్పడంతో ఎలాంటి కథో వెండి తెరపై చూడాలని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పాన్ వరల్డ్ రేంజ్ లో తీయాలనుకుంటున్న ఈ సినిమా రావడం అయితే పక్కా. అది ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు విడుదలవుతుందో చూడాలి. అప్పటి వరకు ఫ్యాన్స్ కి నిరీక్షణ తప్పదు మరి. ఇదండి Allu Arjun చరణ్ కాంబోలో పట్టాలెక్కబోతున్న లేటెస్ట్ మూవీ అప్డేట్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సినిమాలపై ఆసక్తి ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thank you.